Guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి అయితే ఇంకో కొత్త వెహికల్ వచ్చింది. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ అయితే మన ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది మనకి రెండు వేల పద్నాలుగులో మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. టాటా ఇండికా వెహికల్. ఈ వెహికల్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ అయితే ఒక లక్ష ముప్పై వేలకి తిరిగింది. అలానే ఈ వెహికల్ మీరు చూసినట్టయితే one point five litre T D I diesel ఇంజన్తో వస్తుందండి. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. ప్రజెంట్ ఈ వెహికల్ అయితే మనకి ట్యాక్సీ ప్లేట్లో ఉంది, అలానే లైఫ్ ట్యాక్స్లో ఉందండి వెహికల్. మీరు ఎటువంటి ట్యాక్సీ అయితే కట్టుకోవసరం లేదు. కలర్ కూడా మనకి వైట్ కలర్ వెహికల్. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ కానీ బానెట్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదు. రైట్ సైడ్ వ్యూలో కూడా మనకి వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి ఈ వెహికల్ మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే five speed manual gear box వస్తుంది. అలానే కంపెనీ ఇచ్చినటువంటి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్. ఈ వెహికల్ అలానే కస్టమర్ అయితే మనకి ఫోర్ పవర్ మిర్రర్స్ పెట్టించుకున్నారండి. నార్మల్గా అయితే మనకి ఇవి మాన్యువల్ మిర్రర్స్ వస్తాయి. అలానే బ్యాక్ సైడ్ వ్యూలో కూడా మీరు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదు. అలానే ఈ వెహికల్కి డిక్కీ స్పేస్ కూడా మనకి చాలా బాగుంటుందండి. మీరు ఒక ఫోర్ బ్యాగ్స్ వరకు ఈ వెహికల్కి డిక్కీలో డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది. అలానే లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా మీకు వెహికల్ అయితే చూపిస్తున్నాం. లెఫ్ట్ సైడ్లో కూడా మన వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ అనేవి మీరు చూసుకున్నట్టయితే సిక్స్టీ పర్సెంట్గా టైర్స్ అయితే ఈ వెహికల్కి ఉన్నాయండి. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నామండి. మీరు చూసుకున్నట్టయితే one point five litre diesel ఇంజన్తో వస్తుంది, టీడీఐ ఇంజన్. అలానే లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. నార్మల్గా ఈ వెహికల్స్కి ఏంటంటే తొందరగా టాటా వెహికల్స్కి రస్ట్ అనేది వస్తుంది. కాకపోతే ఈ వెహికల్ మనకి vijayawadaలోనే వాడారండి. వెహికల్కి అయితే ఎక్కడ రస్ట్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. ఇంజన్ పర్ఫార్మెన్స్ కానీ పికప్ కానీ చాలా బాగుంది. అలానే ఇంజన్ మాత్రం మనకి ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అనేది ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి టాటా ఇండికా వెహికల్ అండి. రెండు వేల పద్నాలుగులో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఒక లక్ష ముప్పై వేలకి కిలోమీటర్లు అయితే ఇప్పటివరకు తిరిగిందండి ఈ వెహికల్. అలానే మీరు ఈ వెహికల్ చూసుకున్నట్టయితే taxi plate, life tax vehicle అండి. సింగిల్ ఓనర్ పేరు మీద అయితే ఉంది. మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అయితే అవుతారు. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదని నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, టూ నెంబర్స్ ఇచ్చాం, రెండింటిలో దేనికైనా కాల్ చేయండి. అలానే ఈ వెహికల్కి అయితే మన తరపు నుంచి ఆర్టీఓ సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. తెలంగాణ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ వెహికల్ అయితే మనకి యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఫోర్టీన్ మోడల్ కాబట్టి. అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.